హాయ్ ఎవ్రీవన్, రైతులందరికీ నమస్కారాలు. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం రైతులకు తెలియజేయడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. రైతులు అధిక దిగుబడులు సాధించడం కోసం కొంతకాలంగా రసాయనిక ఎరువులు అనేది అత్యధికంగా ఉపయోగిస్తున్నారు. ఈ రసాయనిక ఎరువులు ఉపయోగించడం వల్ల ప్రస్తుతానికి అప్పుడు అప్పటికి వ్యవసాయ దిగుబడులు అధికంగా వచ్చినప్పటికీ తరువాత కాలంలో వ్యవసాయ భూమిలో ఉన్నటువంటి సారం అనేది తగ్గిపోయి, ఆర్గానిక్ మ్యాటర్ అనేది తగ్గిపోయి, దిగుబడులు తగ్గిపోయి చివరికి భూమి సౌడుగా మారుతుంది. ఎక్కువ రసాయనిక ఎరువులు వాడే పొలాలు మీరు కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఆ పొలాలు మొత్తం కూడా తెల్లబారుతూ సౌడుగా మారడం మనం గమనించుంటాం. దాని నుంచి రైతును కాపాడటానికి ప్రస్తుతం ఉన్నటువంటి విధానాల్లో అత్యుత్తమమైనది పచ్చిరొట్ట ఎరువులు. అది మాగాణి కావచ్చు, మెరక కావచ్చు, దేనికైనా పచ్చిరొట్ట ఎరువులని వేయటం వలన భూమిలో ఆర్గానిక్ మ్యాటర్ అనేది పెరుగుతుంది. ఎటువంటి పచ్చిరొట్ట ఎరువులు ఉపయోగించాలి అంటే కొన్ని రకా కొన్ని జాతుల మొక్కల్లో ఏర్లలో నత్రజని అనేది ఏర్పడుతుంది. ఈ నత్రజని అనేది పొలానికి చాలా అవసరం. వాటిలో ముఖ్యంగా జీలుగా, పిల్లి పెసర, అలసంద, జనుము అనేవి చాలా ముఖ్యమైనటువంటి పంటలు. మా ప్రాంతంలో ఎక్కువగా జీలుగా చల్లుతూ ఉంటారు. ఇలా జీలుగా చల్లటం వల్ల పొలంలో ఆర్గానిక్ మ్యాటర్ అనేది పెరుగుతుంది. అయితే కొంతమంది రైతులు చిన్న అవగాహన లోపం వలన ఈ జీలుగు చల్లుతున్నారు కానీ దాన్ని సరైన విధంగా ఉపయోగించుకోలేకపోతున్నారు. ఏ విధంగా అంటే ఇప్పుడు మీరు చూసినట్లయితే ఇది ఒక స్టేజ్లో ఉంది, అంటే ట్వంటీ డేస్ అవుతుంది ఈ జల్లి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు రైతులు దీన్ని భూమిలో కలయదులుతూ ఉన్నారు. అలా దున్నటం వల్ల ఇందుట్లో ఉన్నటువంటి సల్ఫ్యూరిక్ యాసిడ్ అనేది రిలీజ్ అయ్యి అది విషంగా మారడానికి ఆస్కారం ఉంటుంది. అలా కాకుండా ఈ మొక్క ఒకటి పీకి చూపిస్తాను చూడండి. ఇలా ఇప్పుడు ఈ మొక్క ఉంది కదా, ఈ మొక్క ఏర్లను చూస్తే ఏర్లు ఇంకా అభివృద్ధి చెందల. ఈ మొక్క ఏర్లు అభివృద్ధి చెంది వేళ్లలో నత్రజని అనేది ఏర్పడి చిన్న బుడుపులుగా ఉంటాయి. అంటే పీకి చూస్తే ప్రతి రైతుకు కూడా తెలుస్తుంది, ఇక్కడ చిన్నగా వస్తున్నాయి ఇప్పుడే. ఇక చూడండి, ఈ బుడుపులు అనేది అధికంగా ఉన్నప్పుడు నత్రజని శాతం ఎక్కువ ఉండి ఆ టైం అత్యధికంగా పొలానికి భూసారాన్ని అందించడానికి, అంటే ఆర్గానిక్ మ్యాటర్ పెంచడానికి ఉపయోగపడిద్ది. కానీ ఇది ఎప్పుడు వస్తుంది అని రైతులు ఎలా తెలుసుకోవాలి అంటే మొక్క యొక్క ఈ దశ కాకుండా, అంటే మొక్కల పూత ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందంటే యాభై శాతం పూత వచ్చినట్లయితే ఈ మొక్కలో ఎక్కువ శాతం నత్రజని ఏర్పడి ఉంటుందని అర్థం. ఆ టైంలో కనుక దీన్ని భూమిలో కలయదున్నినట్లయితే అత్యుత్తమ ఫలితాలను సాధించవచ్చు. ఆర్గానిక్ మ్యాటర్ పెరిగి ఉన్నతమైన ఉత్పత్తులు, అధిక దిగుబడులు సాధించడానికి రైతులకి అవకాశం ఉంటుంది. దీన్ని అందరూ అర్థం చేసుకోగలరు. Thank you everyone.